కాంగ్రెస్లోకి మిగతా బీఆర్ఎస్ నేతలు కూడా వస్తారన్న మైనంపల్లి రాహుల్, రేవంత్ ను ఏమైనా అంటే ఊరుకోమని కేటీఆర్ కు వార్నింగ్. జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై వాదనలు పూర్తి. బెయిల్ పిటిషన్పై రేపు జరగనున్న వాదనలు. తన మాటలను అపార్థం చేసుకున్నారని పవన్ కు ప్రకాష్ కౌంటర్. ప్రతి మాటకు త్వరలో సమాధానం చెబుతానని వెల్లడి. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డికి కోర్టు కీలక ఆదేశాలు. అక్టోబర్ 16న విచారణకు హాజరు కావాలన్న నాంపల్లి కోర్టు. కామారెడ్డిలో యూకేజీ విద్యార్థినిపై లైంగిక వేధింపులు. పరారీలో పీఈటీ, ప్రిన్సిపల్ స్కూల్పై రాళ్లతో దాడి. ఆసిఫాబాద్ జిల్లా కోసిని రహదారిపై మహిళల ఆందోళన. పుట్టగొడుగుల్లా వెలుస్తున్న బెల్ట్ షాపులను ఎత్తివేయాలని డిమాండ్. కొమురం భీం కౌటాల తహసీల్దార్ ఎదుట రైతు ఆందోళన. కొడుకుల పేరున పట్టా భూమి తమ పేరుకు మార్చాలని విన్నపం. భారీ వర్షానికి చెరువుల్ని తలపించిన హైదరాబాద్ రోడ్లు. పలుచోట్ల ట్రాఫిక్ జామ్తో వాహనదారుల ఇబ్బందులు. పెన్షన్ పెంపుపై ఏపీ సీఎం మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశంసలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో మంత్రి తుమ్మల ఆకస్మిక తనిఖీలు. రైతుల ప్రయోజనాల విషయంలో రాజీ పడొద్దని అధికారులకు సూచన. భద్రాద్రి జిల్లా చర్లలో మావోయిస్టు కరపత్రాల కలకలం. ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు అడ్డుకోవాలని పిలుపు. హిమాయత్ నగర్ టీటీడీ ఆలయంలో వీహెచ్ దీక్ష. తిరుపతి లడ్డూ ఇష్యూపై సీబీఐ విచారణకు డిమాండ్.
టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో పోలీసుల విచారణ. దేవినేని అవినాష్, తలశిల రఘురాం విచారణకు సహకరించడం లేదు అన్న సీఐ. అనంతపురం రథం దగ్ధంపై సీఎం ఆరా. ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని చంద్రబాబు ఆదేశం. ఏపీలో 20 మంది కార్పొరేషన్ చైర్మన్ల నియామకం. టీడీపీకి 16, జనసేనకు 3, బీజేపీకి 1 చొప్పున వరించిన పదవులు. తిరుపతి వెళ్లాల్సిన ఫ్లైట్కు సాంకేతిక లోపం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్. ముడా స్కామ్లో కర్ణాటక సీఎంకు ఎదురు దెబ్బ. సిద్ధరామయ్య విచారణకు హాజరు కావాల్సిందే అన్న హైకోర్టు. భారత్ చైనాల మధ్య నలిగిపోవాలనుకోవడం లేదు. రెండు దేశాలతో సంబంధాలు బ్యాలెన్స్ చేసుకుంటామన్న శ్రీలంక అధ్యక్షుడు. కలిసి ఉండడంలోనే మానవత్వం విజయం సాధిస్తుంది. యుక్రెయిన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో మోడీ కీలక వ్యాఖ్యలు. అమెరికాలో జోరుగా అధ్యక్ష ఎన్నికల ప్రచారం. ఈ ఎన్నికల్లో గెలవకపోతే మరోసారి పోటీ చేయనన్న ట్రంప్.